స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. విచారముతో జీవించుచున్నావా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు చివరి వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులు, ఇరుగు పొరుగు వారితో దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులు కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనము. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. స్నేహితులారా, నేటి దినాలలో మనలో చాలామంది విచారముతో, చింతతో జీవించేటటువంటి వారుగా ఉన్నారు. మానవ జీవితంలో సకల సౌకర్యములు, డబ్బు, హోదా, పదవులు, అధికారము, విస్తారమైనటువంటి ధన సంపదలు, ఆస్తిపాస్తులు కలిగి ఉన్నప్పటికీ ఎన్నో రకములైనటువంటి విచారముల మధ్య జీవిస్తూ ఉన్నారు. వారి డబ్బు కానివ్వండి, వారి ఉద్యోగం కానివ్వండి, వారి ఆస్తిపాస్తులు కానివ్వండి, వారికి ఉన్న పదవులు, ఈ లోకంలో పేరు ప్రఖ్యాతలు కానివ్వండి, వారి జీవితంలో నుండి చింతను, విచారాన్ని దూరము చేయలేకపోతూ ఉంది. అన్నీ ఉన్నప్పటికీ కూడా, అంటే మానవ జీవితంలో అన్నీ ఉన్నప్పటికీ కూడా కుటుంబ సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, వారు అనుభవిస్తూ ఉన్నటువంటి అనారోగ్యము కావచ్చు, లేదా సంఘానికి సంబంధించి, సమాజానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, లేక జీవితంలో అప్పుడప్పుడు ఎదురయ్యే అపజయములు కావచ్చు, వారెంతో ఆశతో ప్రారంభించినటువంటి వారి పనులు నెరవేరకపోవడాన్ని బట్టి కావచ్చు, మానవులు ఎంతో విచారాన్ని అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు.
ఇటువంటి సందర్భంలో మరి విచారంలోనే మానవ జీవితము గతించిపోవాలా, విచారముల మధ్యనే మానవుడు నలిగిపోయేటటువంటి వాడుగా ఉండాలా అనే ప్రశ్న తలెత్తినప్పుడు లేఖనములు ఇచ్చుచున్నటువంటి జవాబు ఏమిటనంటే, ప్రభువు మన విచారములను దూరపరచగలిగినటువంటి వాడు, ప్రభువు మన చింతను దూరపరచగలిగినటువంటి వాడు. ఎందుకనంటే ఆయన ఎన్నడూ మనలను విడువనటువంటి దేవుడు, మరవనటువంటి దేవుడు. తండ్రి తన పిల్లలకు సహాయం చేస్తూ భద్రతను అందజేస్తూ ఏ రీతిగా వారి బాగోగులను కనిపెట్టుకొని జీవించేటటువంటి వాడుగా ఉన్నాడో, దేవుడు కూడా మన పట్ల ఆ శ్రద్ధను కలిగినటువంటి వాడు గనుక మన చింత విచారము విషయంలో ఆయన మనకు సహాయాన్ని అందజేసి వాటిని దూరపరిచేటటువంటి వాడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు జనాంగము ఆయా దేశములకు బానిసలుగా కొనిపోయినారండి. మనందరికీ తెలుసు, వారి చరిత్రను గమనించినప్పుడు అక్కడ కూలీలుగా జీవించుచు అవమానముల మధ్య, కన్నీళ్ల మధ్య, కొదువల మధ్య, దాడుల మధ్య, మరణము మధ్య ఎన్నో హింసలను బాధలను కలిగి, అయ్యో మా జీవితంలో శాంతి దూరమైందే, సమాధానం దూరమైందే, మా దేశం నుండి పరాయి దేశంలోనికి వచ్చి బానిసలుగా బ్రతుకుతూ ఉన్నామే అనే చింత, వేదన, విచారము వారు కలిగినటువంటి వారుగా ఉన్నారు. ఆ చెదిరిపోయిన జీవితాలలో, అవమానాలు పొందుతున్న జీవితాలలో, ఎన్నో కష్టములు, నష్టములు, దాడులు జరపబడుతూ ఉన్న జీవితాలలో నేను విచారమును దూరపరిచి సంతోషాన్ని అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. స్నేహితుడా, నీ జీవితంలో కూడా కారణము ఏదైనప్పటికీ నీవు కూడా విచారము పొందేటటువంటి వాడవుగా ఉన్నావా? భోజనము ఉండి ఉండవచ్చు, వస్త్రములు ఉండి ఉండవచ్చు, ఆస్తిపాస్తులు, ఉద్యోగం ఉండి ఉండవచ్చు, అయినను ఏదో ఒక చింత నిన్ను వేధించేటటువంటిదిగా ఉండినదా? నీ కొరకే దేవుడు ఈ వాగ్దానాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన తన యొద్దకు నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. నీ విచారాన్ని దూరపరిచి నీకు ఆనందాన్ని కలుగజేస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు.
ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన వాగ్దానములు నమ్మదగినవి. ఆయన యొద్దకు నువ్వు మరలినప్పుడు ఖచ్చితంగా నీ విచారాన్ని దూరపరిచి నిన్ను నెమ్మదిలోనికి, ఆనందంలోనికి నడిపిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. అనేక విచారముల మధ్య మా జీవితములు నలిగిపోతూ ఉన్నవి. విచారముల వలన విసిగి వేసారినటువంటి వారంగా ఉన్నామయ్యా. నీవు కనికరం గల దేవుడవు, తండ్రి ఆదరించున్నట్లు ఆదరించగలిగినటువంటి రక్షకుడవు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తుల జీవితంలో కానీ, కుటుంబముల జీవితంలో కానీ ఏ విచారముల మధ్య వారు నలిగిపోతూ ఉన్నారో అయ్యా, ఆ విచారానికి కారణమైన కొదువలను, సమస్యలను, అవమానములను, అనారోగ్యములను, అపజయములను మీ నామమున దూరపరిచి ఆ విచారం నుండి విడుదలను అనుగ్రహించి ఆనందమును, సంతోషమును వారి ఉద్యోగము, కుటుంబము, వారు చేస్తూ ఉన్న ప్రయత్నములన్నిటి అందు మీరు అనుగ్రహించమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.